మర్చిపోద్దండి. ఒక్కసారి అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. నాన్న ఇంటికి ఒకటి చెప్పున అందరు తీసుకున్నది. నాన్న నేను ఎటు చూడాలో చెప్తే అమ్మ హరే కృష్ణ అందరికి వచ్చింది. తల్లి నీ పేరురా?
లేదా
నా పేరు అడుగు. నా పేరు రాధ. నువ్వు నువ్వు వేద, నేను రాధ. మంద పెట్టింటే బాధ, ఎందుకంటే మా ఊళ్ళో నేనే దాదా. అవునా కాదా? బంగారు నన్ను అందరికి వచ్చిందియా? ఫోటో కూడా అయిపోయిందా? మేము తీసుకోలేదు, మన ఇద్దరం ఫోటో తీసుకుందాం. మన ఒకదా ఫోటో తీసుకోవద్దా? వేద వేద ఇలా రా. వేద వేద
అలా చేయొద్దు.
ఇక్కడ వేద, ఇక్కడ వేద, ఇక్కడ రాధ. అన్న ఏం పేరా? జై జగన్నాథ్.
కాదు
అయ్యో ఖచ్చితంగా నేను అసలు పిల్లల పార్టీ. నీకు గిఫ్ట్ ఇవ్వనా వద్దా?
కావాలి కావాలి కావాలి
అక్కకి ఇష్టం, నీకు ఇవ్వాలా? ఇవ్వాలి కదా.
మొత్తం చెప్తుంది రామాయణం.
అవునా?
రామాయణం
అవునా? నేను క్వశ్చన్ అడగనా? నేను తెలుగులో అన్నా ఇంగ్లీష్లో అడగనా? తెలుగు అన్నా. రాముడు వాళ్ళ నాన్న పేరు ఏం పేరు?
చెప్పరా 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 నువ్వు చెప్పు.
సూపర్. రాముడు భార్య పేరు? రాముడి తమ్ముడి పేర్లు? అమ్మ సూపర్. రాముడు వాళ్ళ ఊరి పేరు? రాముడు వాళ్ళ ఊరి పేరు?
చెప్పు అయోధ్యమ్మ.
అమ్మ నీకు తెలుసా? సూపరే. మరి తెలుసా నీకు?
రాముడు రాముడు వాళ్ళ నాన్న పేరు చెప్పురా. తెలుసు, చెప్పు.
అమ్మో బంగారు తల్లి అందరూను.
నాన్న నాన్న పేరు చెప్పు.
సీతాదేవి వాళ్ళ నాన్న కూడా తెలుసు కదా, సీతాదేవి వాళ్ళ నాన్న పేరు
ఆ, ఏం పేరు రామ అన్న నాన్న పేరు
నాన్న పేరు చెప్తావా నువ్వు? సరే, ఈ లోపల మీ నాన్న పేరు, మీ నాన్న పేరు, మీ నాన్న పేరు.
వెంకటేశ్వర వాళ్ళ నాన్న పేరు, వెంకటేశ్వర వాళ్ళ మమ్మీ పేరు ఏంటి?
చెప్పు.
సరే, ఇక్కడ ఎవరున్నారు? ఎవరు ఇప్పుడు? ఈయన ఎవరు? మరి అమ్మ పేరు
ఆ,
ఏముంది? కావ్యమ్మ. మరి ఈయన పేరు ఏం పేరు? ఈయన పేరు? ఓహో, అక్కడ జగన్, బుల్లి జగన్, ఇక్కడ పెద్ద జగన్. సరే, మనం ఫోటో దిగుదామా?
ఆ, ఓకే డన్.
ఫోటో దిగుదామా? ఓకేనా? డన్నా? డన్ అయితే ఓకే. ఇక్కడ కాదు, ఇక్కడ గన్నం, ఇక్కడ డన్నం. అదే నీతో ఫన్నం ఆ లుక్.
అటు చూడు, అటు చూడు.
తల్లి తల్లి తల్లి,
అటు చూడాలి. నానా ఇది చూడాలి. చూడు.
నీ పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరు? త్రి త్రిషిక. త్రిషిక బంగారు తల్లి, లోపల జరుగుతుంది పెళ్ళి, నువ్వు చేయకూడదు లొల్లి, మనం కలుద్దాం మళ్ళీ.
ఓకే,
ఫుడ్ వితౌట్ ఉల్లి.
రిషిక ఇటు చూడు.
అటు చూడండి. సన్నాతకి వెళ్ళి చూడు, బాబాయ్కి వెళ్ళి చూడు.
రిషిక
నన్ను ఇది కొంచెం తీయాలి, ఇది బృందావనం తులసి పిల్లలకి వేయాలి. ఎవరన్నా కొంచెం కష్టపడి జాగ్రత్తగా మాల పాడకుండా దీన్ని. ఈలోపు ఫోటో కూడా ఒకటండి. అందరూ ఏకాదశి పేపర్ తీసుకోండి. నేను ఎటు చూడాలి చెప్పండి కొంచెం. ఈనో తెలుగు, వెరీ గుడ్.
కాదు, ఇదటి తీరా.
ఇది చూడండి,
నీకు గిఫ్ట్ ఇవ్వలేదు, ఇస్తా తర్వాత. ఎటు చూడాలి?
ఇది చూడండి. ఆగుతుంది.
పడరా.
ఇటండి అమ్మ.
రైట్, ఇప్పుడు చూడండి.
జై శ్రీరామ్. నన్ను అందరికి ఏకాదశి పేపర్ వచ్చింది కదా.
నో నో,
నన్ను మాల కట్ చేసారా? అది తీసారా?
ఇప్పామా?
ఇప్పారా?
జాగ్రత్త.
బుల్తల్లి అమ్మయ్య
చిన్న తల్లి ఏది?
తీసుకో.
దా పాపదా, పాపదా.
అమ్మయ్య. మంత్రం చెప్పండి అందరూ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
గోవిందా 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 గోవిందా.
గోవింద గోవింద గోవింద.
మేము ఎవరు చెప్పకుండా నువ్వు చెప్పవు గోవిందా, మేము వినలేదమ్మా.
చెప్పు చెప్పు
అను అను
తల్లి తల్లి చెప్పు గోవిందా ఒకసారి, గోవిందా కదా చెప్పు గోవిందా గోవిందా.
గోవిందా అను. అను ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ ఒకసారి గోవిందా గోవిందా.
అమ్మయ్య అనేసిందండి. తీసారా అమ్మ?
మామూలుగా అంటే ఏదంటే అది, మనం ఏం చెప్తే అది అంటే.
నానా నానా.
నాన్న ఇది తులసి. ఎవరైనా జంతుభక్షం చేయని వాళ్ళు తీసుకోండి పిల్లలకి, ఓకేనా? రైట్. ఇప్పుడు నేను ఎటు చూడాలి చెప్పండి.
రైట్, ఓకే. జై శ్రీరామ్ అను.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
హలో,
అను నువ్వు కూడా అను. జై హనుమాన్.
జై హనుమాన్, జై హనుమాన్ అను.
జై హనుమాన్.
అమ్మ నన్ను అందరికి పేపర్లు వచ్చినాయి కదా, మాలలు వచ్చినాయి కదా.
నాన్ వెజ్ తిన్నోడు తీసుకోవాలి.
మాల తీసుకోండి, ఆమె తీసుకో.
నన్ను
ఆ పాప ఆమె తినదు కదా.
ఇంతవరకు
ఇది తులసి కదా, అందుకని నియమం. అమ్మ హరే
ఇంకొకటి ఇవ్వరండి, చిన్నగా ఉంది.
అమ్మ అలాగే వెలువ. అందరికి ఏకాదశి పేపర్ వచ్చింది కదా అమ్మ. ఒకటో తారీఖు ఏకాదశి చాలా ముఖ్యమైన రోజు, మర్చిపోకండి. ఆ రోజు భగవద్గీత పుట్టినరోజు. మీరు ఉపవాసం ఉంటే మంచిది, ఉన్నా లేకపోయినా ఈ పేర్లు ఖచ్చితంగా చదువుకోండి, ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. అన్న అందరికి వచ్చిందిగా మా ఫైనల్ ఒకసారి చెప్పండి. రాధ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా గోవిందా. నమస్తే నమస్తే.
నమస్కారం పెట్టమ్మా.
అది పేపర్. నమస్తే పెట్టు.
నేను అందరికి వచ్చింది కదా పేపర్లో.
తాతకి నమస్తే పెట్టు.
ఒక్కటంటే ఇవ్వండి స్వామి.
ఏంటిది పేపర్? ఇష్టం తల్లి. అమ్మ అమ్మ
తాతగారు నమస్తే.
అమ్మ బంగారు తల్లి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
దండం పెట్టారా అయ్యగారికి?
అక్క పేరు అడుగు, పేరు అక్క ఏం పేరు అడుగు.
దండం పెట్టండి.
What is your name? What is your name?
అంత
దండం పెట్టు. వాటర్ లేవు.
నాన్న వెళ్దామా?
ఫోటో.
రైట్ అమ్మ. అమ్మ సార్ మీ పేపర్ వచ్చింది కదా
ఎక్కడ ఉంటారు స్వామి?
అమ్మ? తిరుపతి.
ఒక నిమిషం, ఫోటో.
అమ్మ అమ్మ నాన్న వెళ్దామా?
Thank you అండి, thank you so much.
అమ్మ అరే Paper ఎంత వచ్చిందా?
తీసుకున్నామండి.
అమ్ములు ఏం పేరు ఇవి తల్లి?
వేద.
వన్ మోర్ వేద మళ్ళీ పెడతారా?
యా,
నువ్వేం చదువుతున్నావు?
ఎంఎస్ చేస్తున్నాను డాలస్లో మార్కెటింగ్.
ఎక్కడ? ఎంఎస్ ఇన్ యుఎస్.
యా.
అదే ఎంఎస్ ఇన్ యుఎస్. తల్లి బంగారు తల్లి. తెలుగులో పద్యం ఉంది, ఏ దేశం ఏగినా ఎందుకాలిడినా పొగడరాని తల్లి భూమి భారతి ఎవరు ఎదురైనా. కాబట్టి we should not forget our roots. దానికి రుజువు నువ్వే. హరే కృష్ణ.